Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి డ్రైవింగ్ లైసెన్స్ సంబంధించి మరొక అప్డేట్ అయితే మీ ముందుకైతే తీసుకొస్తానండి. మనకి ఇప్పుడే అప్డేట్ రావడం ఉంది. అంటే ఇది మనకి టూ మంత్స్ బ్యాక్ అయితే రావడం జరిగింది. సో మన ఛానల్లో వీడియో అనేది చేయలేదు. ఒకసారి మరొకసారి ఈరోజు మనకు అప్డేట్ రావడం జరిగింది. సో మీ ముందుకు వీడియో తీసుకొద్దామని చెప్పేసి వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. సో డ్రైవింగ్ లైసెన్స్ అనగానే మనకి రవాణా శాఖ అనేది గుర్తుకొస్తుంది. సో ఎవరైతే మోటార్ వెహికల్ వాడుతుంటారో వాళ్ళందరికీ డ్రైవింగ్ లైసెన్స్ అనేది అప్లై చేసుకుని ఉంటారు. సో ఆ ప్రాసెస్లో మనకి ముఖ్యంగా ఒక అప్డేట్ రావడం జరిగిందండి. సో మొబైల్ నెంబర్ అనేది అప్డేట్ చేసుకోవచ్చు అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. రవాణా శాఖ సంబంధించి మంత్రిత్వ శాఖ మనకి ఆర్టీఓ ఆఫీస్కి వెళ్లకుండా మన యొక్క డ్రైవింగ్ లైసెన్స్కి మనం వాడుతున్నటువంటి మొబైల్ నెంబరు మనమే ఆన్లైన్లో సింపుల్గా ఒక ఫైవ్ మినిట్స్లో మనము ఈ ప్రాసెస్ చేసుకోవచ్చు అండి. సో అది ఈ వీడియోలో మీకు చూపించడం అయితే జరుగుతుంది. సో ముఖ్యంగా డ్రైవింగ్ లైసెన్స్కి మనము స్టార్టింగ్లో అప్లై చేసినప్పుడు మనం డ్రైవింగ్ లైసెన్స్ కోసం అని చెప్పేసి ఆర్టీఓ ఆఫీస్కి అయితే వెళ్తాం కదండి. అప్పుడు వెళ్ళినప్పుడు మీరు ఏదైతే అప్పుడు వెళ్ళినప్పుడు ఇటువంటి మొబైల్ నెంబర్ ఇన్ కేస్ మీ దగ్గర పోయింది అనుకోండి, ఇప్పుడు మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఒకవేళ డిజిలాకర్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవాలన్నా కూడా మీకు ఖచ్చితంగా ఓటీపీ ఆప్షన్ అనేది ఉంటుంది. సో ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఓల్డ్ మొబైల్ నెంబర్ పోయి ఉంటుంది, మళ్ళీ ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్ళడం జరుగుతుంది. సో అప్పుడు మీరు ఓటీపీ ఎంటర్ చేస్తేనే మీకు ఈ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఇన్ కేస్ ఈ కేసెస్లో డ్రైవింగ్ లైసెన్స్ పోయిన వాళ్ళకి ఇది చాలా మంచి ఉపయోగంగా ఉంటుంది. ఆర్టీఓ ఆఫీస్కి వెళ్లకుండా మన యొక్క మొబైల్ అనే మన యొక్క మొబైల్ నెంబర్ అనేది లింక్ చేసుకోవచ్చు, అంటే అప్డేట్ చేసుకోవచ్చు. సో ఎలా చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మరొకసారి చెప్తున్నానండి, మనము డ్రైవింగ్ లైసెన్స్కి వెళ్ళినప్పుడు ఏదైతే నెంబర్ ఇచ్చింటామో మొబైల్ నెంబరు, ఆ మొబైల్ నెంబరు మీకు పొరపాటున పోయి ఉంటే మనం ఏదైనా చేసుకోవాలన్నా కూడా, మన యొక్క డ్రైవింగ్ లైసెన్స్ డౌన్లోడ్ చేసుకోవాలన్నా కూడా మనకి మొబైల్ నెంబర్ లింక్ ఉంటేనే, ఆ లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తేనే మన డ్రైవింగ్ లైసెన్స్ డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో పాత మొబైల్ పోయిన వాళ్ళు ఇప్పుడు కొత్త మొబైల్ ఏ విధంగా అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి అనేది ఈ వీడియో. అంటే మనకి రెవెన్యూ శాఖ డిపార్ట్మెంట్ అనేది ట్రాన్స్పోర్ట్ వాళ్ళు మనకి ఈ అప్డేట్ తీసుకురావడం. ప్రతి ఒక్కరూ పర్మనెంట్గా వాడుతున్నటువంటి ప్రజెంట్ మొబైల్ నెంబర్ అనేది అప్డేట్ చేసుకోని చెప్పేసి అడుగుతుంది. అంటే మీకు గతంలో అంటే మీరు డ్రైవింగ్ లైసెన్స్కి వెళ్ళినప్పుడు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్ ఇప్పటికీ ఇంకా వాడుతుంటే కనుక అయినా కూడా ఒకసారి అప్డేట్ చేసుకోండి. నేను ఆల్రెడీ టూ మంత్స్ బ్యాక్ అనేది నేను డ్రైవింగ్ లైసెన్స్కి వెళ్ళినప్పుడు నా యొక్క మొబైల్ నెంబర్ అయితే పోవడం జరిగింది. మళ్ళీ కొత్త మొబైల్ నెంబర్ తీసుకోవడం జరిగింది. నేను ఒక టూ మంత్స్ బ్యాక్ అనేది అప్డేట్ చేయడం జరిగింది. చేసిన తర్వాత డిజిలాకర్లో డ్రైవింగ్ లైసెన్స్ అనేది డౌన్లోడ్ చేసుకోవడం జరిగింది. మనకి ఇదైతే మంచి ఉపయోగంగా ఉంటుందండి. సో ఆర్టీఓ ఆఫీస్కి వెళ్లకుండా తిరగకుండా మన మొబైల్లో చేసుకోవచ్చు. ఎవరైతే పాత మొబైల్ నెంబర్ పోయింది, మాకు డ్రైవింగ్ లైసెన్స్ పోయింది, మేము డౌన్లోడ్ చేసుకోవాలంటే ఇబ్బందిగా ఉంది, ఎవరిని కన్సల్ట్ అవ్వాలని చెప్పేసి అన్ని దిగులు పడే వాళ్ళందరికీ రవాణా శాఖ ఇది ఒక మంచి అప్డేట్ తీసుకోవడం ఉంది. సో ప్రతి ఒక్కరైతే ఈ ప్రాసెస్ అని చేసుకొని డ్రైవింగ్ లైసెన్స్ కలిగినటువంటి సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో, పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అయితే చేసుకోవచ్చు అండి. సో ఆ ప్రాసెస్ మీకు లైవ్ డెమోతో చూపిస్తాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ అయితే విజిట్ చేయండి. సో మరెందుకు లేట్ చేయడం, టాపిక్ వెళ్దాం, let's go.
So friends, మనకి గవర్నమెంట్ వచ్చే రవాణా రోడ్డు శాఖ సంబంధించి మంత్రిత్వ శాఖ ఇచ్చినటువంటి లింక్ ఏదైతే ఉందో డ్రైవింగ్ లైసెన్స్ సంబంధించి ఆ లింక్ ఓపెన్ చేసిన వెంటనే ఈ విధంగా అయితే మనకి రావడం జరుగుతుందండి. ఇక్కడ మనకి ఇక్కడ క్యాప్సా కోడ్ అయితే కనిపిస్తుంది కదా. సో ఈ క్యాప్సా కోడ్ అనేది ఎంటర్ చేసి ప్రొసీడ్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి డీటెయిల్స్ అనేవి ఓపెన్ అవడం జరుగుతుంది. సో మనకి రోడ్డు రవాణా శాఖ సంబంధించి ఈ డ్రైవింగ్ లైసెన్స్ సంబంధించి మనకి ఆర్టీఓ కార్యాలయం వెళ్లకుండానే మన యొక్క మొబైల్ నెంబర్ అనేది ఇక్కడ లింక్ చేసుకోవచ్చు అనమాట. నేను క్యాప్సా కోడ్ ఎంటర్ చేసి ప్రొసీడ్ మీద క్లిక్ చేస్తున్నానండి. సో క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ ఇక్కడ చూడండి, మనకి ట్రాన్సాక్షన్ స్టేట్ అని చెప్పేసి driving licence latest transaction state అని చెప్పేసి వస్తుంది. సో మనము ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసుకోవాలండి. సో మిగతా రిమైనింగ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇక్కడ స్టేట్ అని సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. సో ఆంధ్రప్రదేశ్ అనే కాదు, ఇక్కడ ఎంతమంది స్టేట్స్ ఉన్నాయో అందరూ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మనం ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేస్తున్నానండి. సో సెలెక్ట్ చేసిన వెంటనే ఇక్కడ మనకి తిరుగుతూ ఉంటుంది. సో మనకి కొద్దిగా స్లోగా అయితే ఉంటుందండి. సో మీరు ట్రై చేయండి, మీరు మీ యొక్క మొబైల్లో కూడా చేసుకోవచ్చు. నేను సిస్టంలో అయితే చేయడం జరిగింది. సో ఇక్కడ నేను సబ్మిట్ చేసిన వెంటనే ఇట్లా మనకి రోలింగ్ అయితే లోడ్ అవుతుంది. సో మొత్తం మనకి సో లోడ్ అయిన తర్వాత ఏ విధంగా వస్తుంది ఇప్పుడు మనం చూద్దాం. సో ఈ విధంగా మనకైతే ఇదైతే మంచి అప్డేట్ అని చెప్పేసి అనుకోవచ్చు. సో ఇది దాదాపు మనకి టూ మంత్స్ బ్యాక్ అయితే రావడం జరిగిందండి. ఆల్రెడీ నేను అప్డేట్ చేశాను. సో మరొకసారి మీ ముందుకు వీడియో తీసుకొద్దామని చెప్పేసి చేస్తున్నాను. సో మనకి ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. So Aadhaar number, virtual I D number అయినా మనం ఎంటర్ చేయొచ్చు. సో ఇక్కడ మనకి రెండు ఆప్షన్స్ ఇస్తారండి. మనం ఆధార్ నెంబర్ ద్వారా మనం ఇక్కడ ఎంటర్ చేయొచ్చు, లేదంటే వర్చువల్ ఐడి నెంబర్ అయినా ఎంటర్ చేయొచ్చు. సో మాక్సిమం అందరూ ఆధార్ నెంబరే సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకుని ఇక్కడ మన యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలండి. సో క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి మన యొక్క ఆధార్ కార్డుకి ఏదైతే మొబైల్ నెంబర్ లింక్ ఉంటుంది కదా, ఆ యొక్క మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే వస్తుంది. సో ఓటీపీ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. సో ఇక్కడ మనకి టర్మ్ టర్మ్ అండ్ కండిషన్స్ అనేది కొన్ని గైడ్లైన్స్ ఇచ్చింటారు అనమాట. కింద స్క్రోల్ చేస్తే మనకి వాయిస్ మెసేజ్ కూడా ఉంటుందండి. ఒకసారి కావాలంటే వినండి. సో వాయిస్ మెసేజ్ కూడా మీరు కావాలంటే ఒకసారి వినండి, నో ప్రాబ్లం. సో అక్కడ మనకి పూర్తిగా దీని గురించి అవగాహన కోసం అనేది వాయిస్ మెసేజ్ పెట్టింటారు, అలాగే డీటెయిల్స్ కూడా ఉంటాయి. ఇక్కడ మనకి ఓటీపీ ఎంటర్ చేసి అథెంటికేషన్ అని చెప్పేసి ఆప్షన్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనము డ్రైవింగ్ లైసెన్స్కి ఎప్పుడైతే ఎల్ఎల్ఆర్ కోసం అని అప్లై చేస్తాం కదా, అప్పుడు అప్లై చేసినప్పుడు ఏ డేటా అయితే ఉందో ఆ డేటా మొత్తం మనకి రావడం జరుగుతుంది. సో ఆధార్లో ఉన్నటువంటి ఫోటో అంటే ఓల్డ్ ఫోటో కాకుండా రీసెంట్గా మనము ఆధార్ కార్డ్ అని దిగింటాం కదా, సో ఆధార్ కార్డు సంబంధించి ఫోటో అనేది మనకి అప్డేట్ అవ్వడం జరుగుతుంది. సో తర్వాత మనకి అడ్రస్ డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఏవి అప్డేట్ చేసుకోవడానికి అవకాశం ఉండదు, ఆటోమేటిక్గా మనకి ఓల్డ్గా ఏవైతే ఉన్నాయో అవే రావడం జరుగుతుంది. ఇక్కడ కేవలం మొబైల్ నెంబర్ మాత్రమే అప్డేట్ చేసుకోవాలన్నమాట. సో డీటెయిల్స్ అన్ని కరెక్ట్ ఉన్నాయి, చెక్ చేసుకుని ప్రొసీడ్ మీద క్లిక్ చేయాలి. సో ప్రొసీడ్ మీద క్లిక్ చేసిన వెంటనే సో ఇక్కడ మనకు డ్రైవింగ్ లైసెన్స్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలండి. సో డ్రైవింగ్ లైసెన్స్ నెంబర్ అనేది మనం ఎంటర్ చేయాలి. సో ఇక్కడ నేను డ్రైవింగ్ లైసెన్స్ అని చెప్పి సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసి ఇక్కడ మనకి డ్రైవింగ్ లైసెన్స్ నెంబర్ అనేది మన దగ్గర ఉంటుంది కదా, సో ఆ నెంబర్ అనేది ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసి ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ కూడా మెన్షన్ చేయాలి. మన యొక్క డ్రైవింగ్ లైసెన్స్కి అప్లై చేసేటప్పుడు ఏదైతే మనం ఆధార్ కార్డులో ఉన్న డేటా అనేది ఇచ్చింటామో డేట్ ఆఫ్ బర్త్ అది మాత్రం మెన్షన్ చేయాలి. మరి ఏది ఎంటర్ చేసినా కూడా మీకు ఈ డీటెయిల్స్ అనేది ఓపెన్ కావు, అలాగే సబ్మిట్ కూడా కాదు. సో ఇప్పుడు నేను డ్రైవింగ్ లైసెన్స్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్నానండి. సో ఎంటర్ చేసి మీకు చూపిస్తాను. సో ఈ విధంగా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ సంబంధించి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనేది ఇది ఒక మంచి అప్డేట్ తీసుకోవడం ఉంది. సో చాలా మందికి ఓల్డ్ మొబైల్ నెంబర్ ఉంటుందండి, సో పోయిండొచ్చు. సో మీకు ఎప్పుడన్నా మీ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ అనేది మిస్ అయి ఉంటే కనుక మీరు డౌన్లోడ్ చేసుకోవడానికి కూడా ఈ ఈ ప్రాసెస్ అనేది ఉపయోగపడుతుంది అనమాట. సో మొబైల్ నెంబర్ లింక్ ఉండడం వల్ల డిజిలాకర్లో మీరు డైరెక్ట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓటీపీ ద్వారా మీ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది కూడా నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను. సో నేను ఇక్కడ డ్రైవింగ్ లైసెన్స్ నెంబర్ అనేది ఎంటర్ చేశాను. మన యొక్క ఆధార్ కార్డులో డ్రైవింగ్ లైసెన్స్కి ఎప్పుడైతే అప్లై చేసి ఉంటామో అప్పుడు అప్లై చేసినట్టు ఆధార్ కార్డులో ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ ఉందో ఆ డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇక్కడ మెన్షన్ చేయాలండి. సో డేట్ ఆఫ్ బర్త్ అనేది మెన్షన్ చేసి ఇక్కడ మనకి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. అంటే మనకి ప్రొసీడ్ అనే ఆప్షన్ ఉంటుంది, ఆప్షన్ మీద ట్యాప్ చేయాలి. సో నేను మొత్తం డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత ఇక్కడ మనకి ప్రొసీడ్ అని చెప్పేసింది కదా, అలాగే సబ్మిట్ అని చెప్పేసింది కదా, ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే మనకి transport department government of India నుంచి ఇక్కడ చూడండి, లైసెన్స్ లైసెన్స్ కలిగిన వ్యక్తి యొక్క నేము, అలాగే వాళ్ళ యొక్క father name, licence number, date of birth, existing mobile number. అంటే ఆల్రెడీ నేను లింక్ చేశానండి, టూ మంత్స్ బ్యాక్ నేను ఆన్లైన్లో చేశాను, బట్ వీడియో అనేది చేయలేదు. సో ఇక్కడ మీరు ఓల్డ్ మొబైల్ నెంబర్ ఉంటుంది, ఇన్కేస్ ఎవరి దగ్గర ఓల్డ్ మొబైల్ నెంబర్ పోయింటుంది. ఇప్పుడు మీకు కొత్త కొత్త మొబైల్ నెంబర్ అనేది ఎట్లా యాడ్ చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తా. సో నేను ప్రొసీడ్ మీద క్లిక్ చేసిన వెంటనే ఏదైతే మన యొక్క మొబైల్ నెంబర్కి ఆధార్ రిజిస్టర్ అయిందో ఆ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే వస్తుందండి. సో ఆ ఓటీపీ అనేది మనం ఇక్కడ మెన్షన్ చేయాలి. సో మరొకసారి మనకి సైట్ అనేది కొంచెం స్లోగా ఉంటుంది, ట్రై చేయండి, ఏం ప్రాబ్లం లేదు, వర్క్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. సో మనకి ఇక్కడ ఆల్రెడీ నాది నెంబర్ అయితే లింక్ చేశాను కాబట్టి ఏం అవసరం లేదు, బట్ ఎందుకంటే వీడియో కోసం అని చెప్పేసి మరి మీ ముందుకైతే తీసుకొస్తున్నాను, మరి అదే నెంబర్ అనేది ఎంటర్ చేస్తాను. సో మనకి ఇక్కడ ఎగ్జిటింగ్ మొబైల్ నెంబర్ అంటే మీ దగ్గర ఓల్డ్ మొబైల్ నెంబర్ పాయింట్ అయినా కొత్త మొబైల్ నెంబర్ అనేది మీరు పర్మనెంట్గా ఉండే మొబైల్ నెంబర్ అనేది మనం ఎంటర్ చేసుకోవచ్చు. సో చూడండి, ప్రొసీడ్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి new mobile number and confirm mobile number అంటే మీరు ఇప్పుడు ఎంటర్ చేసే మొబైల్ నెంబర్ కంపల్సరీగా పర్మనెంట్గా ఉండే విధంగా అయితే చెక్ చేసుకోండి. అలా ఉంటేనే ఎంటర్ చేయండి, లేదంటే చేయొద్దండి. సో ఇటు రీజన్ అనేది రాయాలి. సో ఎందుకు మీరు మొబైల్ నెంబర్ అనేది చేంజ్ చేస్తున్నారు అని చెప్పేసి రీజన్ రాయాలి. అంటే మాకు పాత మొబైల్ పోయింది, సో అందువల్ల మేము మొబైల్ నెంబర్ చేంజ్ చేయాలనుకుంటున్నాం అని చెప్పేసి రీజన్ రాయొచ్చు. లేదంటే ఈ నెంబర్ మాకు పర్మనెంట్గా ఉంటుంది కాబట్టి మేము పర్మనెంట్ పెట్టుకోవాలని చెప్పేసి నెంబర్ అనేది ఇస్తున్నామని చెప్పేసి మీరు ఆడ రీజన్ అనేది రాయాలి. కంపల్సరీగా మనకి రెడ్ కలర్లో స్టార్ గుర్తున్నటువంటి ఇక్కడ ఫిల్ చేయాలన్నమాట. ఏదైనా మనం డేటా అనేది ఫిల్ చేయాలి ఖచ్చితంగా. సో నేను మీకు ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఆల్రెడీ నేను ఈ డేటా అనేది అప్డేట్ చేయడం జరిగిందండి. సో టూ మంత్స్ బ్యాకే రావడం ఈ అప్డేట్ అనేది. నేను old mobile number eight five double zero అనేది ఉన్నది. సో నేను చేంజ్ చేసుకోవడం జరిగింది. అలాగే మొబైల్ నెంబర్ అనేది అప్డేట్ అయిన తర్వాత నేను డిజిలాకర్లో మన యొక్క డ్రైవింగ్ లైసెన్స్ కూడా నేను డౌన్లోడ్ చేసుకోవడం జరిగిందండి. అది కూడా నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను. సో ఇక్కడ మనం డీటెయిల్స్ అన్ని ఇచ్చిన తర్వాత ప్రొసీడ్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనం ఏదైతే నెంబర్ ఇచ్చామో ఆ నెంబర్కి ఒక ఓటీపీ అయితే వస్తుందండి. సో ఆ ఓటీపీ అనేది ఇక్కడ మనం మెన్షన్ చేయాలి. సో మెన్షన్ చేసి ఇక్కడ మనకి వెరిఫై అని చెప్పేసి బటన్ ఉంది కదా, సో అక్కడ ట్యాప్ చేయాల్సి ఉంటుంది. సో నేను ఓటీపీ రావడం జరిగింది. ఓటీపీ ఎంటర్ చేసి వెరిఫై మీద క్లిక్ చేస్తున్నా. క్లిక్ చేసిన వెంటనే ఓటీపీ వెరిఫైడ్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ప్రొసీడ్ మీద క్లిక్ చేయండి. సో ప్రొసీడ్ మీద క్లిక్ చేసిన వెంటనే successful update licence number and with mobile number అని చెప్పేసి మోటార్ సైకిల్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. అంటే సో ఇక్కడ మీకు ఓల్డ్ మొబైల్ నెంబర్ అనేది పోయింటుంది కదా, అది పోయి ఇప్పుడు ఏదైతే మీరు కొత్తగా ఎంటర్ చేశారో మొబైల్ నెంబరు అది మీ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ అనేది లింక్ అవ్వడం జరిగిందని చెప్పేసి రావడం జరుగుతుంది. సో మనకి ఒక టూ డేస్ తర్వాత చెక్ చేసుకోండి, మీకు మొబైల్ నెంబర్ అనేది అప్డేట్ అయి ఉంటుంది. అలాగే డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు అండి. సో ఈ విధంగా మనకి రవాణా శాఖ సంబంధించి మనకి ఆర్టీఓ ఆఫీస్ వెళ్లకుండానే మన యొక్క మొబైల్ చేసుకునే విధంగా Transport Department of Andhra Pradesh government మనకి ఈ ఆప్షన్ తీసుకురావడం జరిగింది. ఇది టూ మంత్స్ బ్యాక్ అయితే రావడం జరిగిందండి. నేను వీడియో అనేది చేయలేదు. సో ఈ విధంగా అయితే అందరు చేసుకోండి. డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న వాళ్ళందరూ చేసుకోండి, ఇది ఓకేనా.